పరమట సంధ్యారాగం గుడి
కుడి ఎడమల కుసుమ పరాగం, పరమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం.
వడిలో వడిలో తొలి మోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురాను. పదిలేసే సడలిక
అవునండి.
పదిలేసే సడలిక రంగం వడిలో విరిసిన
విరిసిన సారంగా
సుడిగాలిలో సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటకరంగం, జీవితమే ఒక నాటకరంగం. కాంతామణి, ఆట పాటలాడి నా మనసు ఆనందపరిచావు.
ప్రణీశ్వరా, ఏం పొళ్ళు పుట్టినాయిరా అడిగా మధు.
నిన్ను పిలిపించిన వృత్తాంతం అడుగుతున్నావు దేవి.
అవునులే ప్రణీశ్వర.
కాంతామణి,
ఆ
ప్రణయ జీవులకు దేవి వరాలే కాను కలివి ప్రియురాల, హాయిగా
మనకెంత
మనకింకా స్వేచ్ఛగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా స్వేచ్ఛగా, హాయిగా.
అవును కదా.
చెలిమి నించు పాటల విలాసమైన ఆటల, చెలిమి నించు పాటల విలాసమైన ఆటల, తెలియరాని సుకుమలలో నీ వలపు నా వలపు పూలమాలగా, నీ వలపు నా వలపు పూలమాలగా, నీవు నేను విడివడనే ప్రేమ మాలగా హాయిగా. కలలు నిజము కాగా కలకాలమొకటిగా, కలలు నిజము కాగా కలకాలమొకటిగా, తెలియరాని సుకుమలలో తేలిపోవగా హాయిగా మనకి కాసేటగా హాయిగా. భామా దొరసాని,
అవునులే.
ఆట పాటలు సాలించి నిన్ను ఈ సభామందిరం పిలిపించిన కారణం అడుగుతున్నావు దేవి.
ఆ ఎందుకు పిలిపించారు?
తెలుపుతున్నా ఆలకించి భామ దొరసాని.
ఏం ప్రాణేశ్వరా?
భామ వినవే బంగారు కోమాలి, భామ దొరసాని, నా భార్య దొరసాని. భామ పరమట రాజ్యము ఎండల బేరము పోవలసి నానే నా భామ దొరసాని. పైవాస్తాను భామ దొరసాని, నా సాసవల నాని. భామ పాలు ఉన్నాము అతిభయానము పైకమగట్టావా నా భామ దొరసాని.
అవునులే.
అయ్యయ్యా ఉండు కొంతసేపు.
బామా దొరసాని, నేను దుబాయ్ పట్టణం ఎద్దుల బేరం అవుతున్నాను.
అవునులే.
ఎద్దుల బేరం బయలుదేరే వేళ నాకు నెలకు తగువైన సద్దిభోజనం పైకం కట్టి పదివేల రూపాయల లెక్క ఎండి చల పోలిచిన నేను దుబాయ్కి క్షేమాన్ని వస్తాను దేవి.
ఎలా కట్టి తెచ్చి దుబాయ్ పోతాండావు.
అవును.
మిమ్మల్ని వదిలి ఒక క్షణమైనా ఉండగలనా ప్రాణేశ్వర?
ఏమిటి దొరసాని?
నువ్వు చేసే మునమ పనులు అన్నట్లే.
కాంతామణి, ఏమి నీ సందేహము?
ఎవరు మీరిద్దరిలో?
నువ్వు వెళ్ళిపోతానికి పాప నేను పెట్టుకోండి.
ఎవరు యాబాబన్నా?
జీతం జీతానికి
అయ్యప్ప ఆ పోలుమాన్ నేను ఇట్లున్నాడు.
నువ్వు అట్లా ఉన్నావు, సరిపోతుంది.
కాంతామణి, నీ సందేహం ఏమిటి దేవి?
ఆ ప్రాణేశ్వర, మిమ్మల్ని వదిలి నేనేమాత్రం ఉండలేనండి.
ఏమి? ఆహా ఆహా విరహము చేతన విరియగానగలేవు కథమని మందలు దేసిన మందగమన ఇంత కఠినం వేలనే ఇంద్రుని వలన కాంతరో నన్నింక కౌగిలింపు.
కాంతారు ప్రాణేశ్వర, మరి
కథమని ఆహా పరమాట దేశము ఎద్దుల బేరము నేనన్నా పోయి వస్తాను దొరసాని నాకు పరమాట పోయి వస్తాను. ఆహా ఉత్తర దేశము పోరాల బేరము నేనన్నా పోయి వస్తాను దొరసాని నాకు నేనన్నా పోయి వస్తాను. అమ్మా దక్షిణ దేశము ఎద్దుల బేరము పయ్యన్నా నేను వస్తాను దొరసాని నాకు నేనన్నా పోయి వస్తాను. బామ కథమని, ఇప్పటికైనా సర్దిపోయిన పైకి పంపుతావా?
ప్రాణేశ్వర, నాదా, మీరు పరమదేశం ఎద్దులు వేరబోతున్నారా?
అవును.
కాదు ప్రాణేశ్వర, ఇంటికాడ యారు చెట్టారా నిలిచిపోతున్నాయి, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే ఎట్లా?
ఏమిటి దేవి?
మన సేద్యాలు సక్రమణాలంటే మన కుమారుడు ఎంగళరెడ్డికి ఒక దాపాటి మాపాటి కుర్రలు తెచ్చిస్తే సేద్యాలు సక్రమణ అంటున్నారు.
ఆ అవునులే.
అందుకు తలవు చేయక నేను ఎద్దుల బేరమైన పోయి వస్తాను దర్శాని.
సమాచారం ఏం ప్రాణేశ్వరా?
మన చిన్న కుమారుడు ఎంగళరెడ్డి సేద్యములు చేయటం లేదు.
అవునులే.
మన సేద్యాలు ఏడవాడ మట్టముగా ఉన్నాయి.
ఆ
మన చిన్న కుమారుడు ఎంగళరెడ్డికి దోపాటి మాపాటి కుర్రలు తెచ్చించిన మన సేద్యాలు సక్రమంగా జరిగినని తెలిపారు.
అవును కదా ప్రాణేశ్వర.
అందులకై నేను తలవు చేయక ఎద్దుల బేరం పోతున్నాను దేవి.
ఆహా ఆహా ఆహ్లాద నాద నా ప్రాణ నా ప్రాణ ఓ ప్రాణ కుమారా నాదా పరమట దేశము ఎద్దల వేరము పోదల తినారా నా ప్రాణానాదా. నాదా ఏడు మంది కొడుకులైనా మనకే ఉన్నారే నా ప్రాణానాదా. నాదా ఆరు మంది కొడుకులకు పెళ్ళే చేసి లగ్నము చేసి
అవును మామ దొరసాని.
నాదా చిన్న కొడుకు వెంకటరెడ్డికి పెళ్ళే కాలేదే, లగ్నము కాలేదే.
ఆహా
ప్రాణేశ్వరా, ఇంకా పరమటి దేశం పోతున్నారు కనుక ఆరు మందికి ఈ చుట్టుపక్కల గ్రామంలో పెళ్లి చేశాం.
దొరసాని. ఆహా అవును
మరి చిన్న కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి చేయలేదు కాబట్టి మరి మనకు మంచి సంబంధం కావాలి కాబట్టి మరి పరమటి దేశంలో ఎద్దుల బేరమైన తర్వాత కానీ ఎద్దుల బేరానికి మునుపు కానీ చిన్న కుమారుడు వెంగళుడికి ఒక మంచి పాప చూసుకుని తొందరగా ఇంటికి రావాలి.
కాబట్టి ఆహా సరే, నీ ఆజ్ఞ ప్రకారమే దొరసాని.
ఆ సరే వెళ్ళండి.
ఆ సరే, అలాగనే సర్దిపోయిన కడతావు దొరసాని.
ఆహా ఏమి
కాంతామణి, వెన్నెలలోన వేటి ఏళ్ళను పెడిమిలోన విరహమేళ్ళను ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి.
అవునులే ప్రాణేశ్వరా.
మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా.
మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ వయలు నీ వయలు హాయి హాయిగా వెలసేనే. వెన్నెల రామా దొరసాని, ఇప్పటికైనా నాకు సద్ది పైకం కట్టి పంపుతావు దొరసాని.
అలాగే వెళ్ళండి ప్రణయిస్తారా? ఆహా మాటలు ఆలకించుమే బామాద్రసాలి సాసులానా ఆనగిరి కప్పుడే సారవచ్చునే బామాద్రసాలి సాసులానా పట్టుబట్టారా సంకబట్టారా
సంకపట్టరా తోటి తలారి తలారి వాడా.
అన్నాము సంకన బట్టు తలారివాడా తలారివాడా
ఆహా సద్ది అన్నము శంకన గట్టు తలారి వాడా తోటి తలారి.
తలారి.
చిన్నగా అమ్మా, నాకు సుస్థ అయిపోతుంది.
ఏం కాదులే. నా పక్క పెట్ట నువ్వు
అయ్యో అమ్మా, నేను బ్యాగులో పెట్టిన సంగటి ముద్ద అనుకుని ఉండమ్మా.
సంగతి పిసుకుతాడా? అదే పని కొడుతున్నా కొడుకున్నాడా?
సంగటి ముద్ద ఉడుగ్గా ఉందా లేదని పిసుకుంది నేను.
ఆ పిసుకుతావులే. ఎవరు నేను చేయబెట్టమని అది ఎడ చేయబెట్టని మూడా మైనా
బాగానే ఉందా?
ఏంలే
బ్యాగులో కీ పెట్టినప్పుడు మా
అట్లా పెట్టకూడదు బాబు, అట్లంతా పెట్టకూడదురా.
సరే
ఎక్కడంటే అక్కడ
మా పొరపాటు మా, నాకు పసిపిట్టి తెలిసిందమ్మా. నేను భగవంతుని చచ్చి కాలని
ఏడద్దులే, గమ్మున అయిపో. రాజన్న
లేదులే అమ్మా, నేను వస్తున్నా,
ఆయన రాజన్న అంటే వస్తారు.
నువ్వు భద్రమ్మా, మేము పోతాము, నువ్వు బెంగ పెట్టుకోద్దమ్మా.
ఏరా ఏమి
నీకు ఎట్లా పండుకున్నా తెలియదా?
ఎలా
మన తెరిచేసుకొని పండుకున్న మూడు కుక్కలు నాకినాయా ఇంట్లో అమ్మా.
ఏడా?
రోజు దగ్గర ఏందో నువ్వు తిన్నావా?
ఓ మొన్న పండగ పిల్లలు వచ్చిండ్రు కదా, ఈ ఏం పండగ అది? మొన్న బొలికల పండగ చేయలేదా?
ఉగాది పండుగలే.
ఉగాది పండగ. ఆ పండగ నా పొద్దు పూర్వం నూరింటే కుక్కలు వచ్చి నాకుతానులే.
అవును. ఈసారి అట్లా ఏమన్నా అనిపిస్తే చాట అడ్డు పెట్టుకో.
యాడా
అది రోలు నూరేసి అడ్డు పెట్టి లేక గుడ్డ అది గుడ్డ పెట్టేది దాంట్లోకి.
ఆ రోట్లేక నీటి కడిగేసి
ఎందుకు అడుగుతావులే.
గుండ్రాయి పెడతా దాంట్లోకి.
సరేమ్మా, వస్తుమా.
సరే నాయనా, అయ్యా నీకు తిని భద్రంగా ఉండు. నా మనసులో ఒక మాటను చెప్తా వింటావా?
ఏమ్మా
ఈ రెండు శుద్ధులకు నన్ను వేసుకోమంటే
ఉందిలే, ఏముంది? ఏంది నువ్వు అనిందా?
కానీ మరి పరమడి దేశం పోతున్నాను కనుక ఎవరికే చెప్పవా?
మా చెప్పండి అమ్మా.
చెప్పు, నువ్వు ముందుకు ప్రసాద్ కొనికి చెప్తావు. నువ్వు
వానికి నాకు నోటి మాటలు వస్తా అంటే
ఎవరికి పడిపోయింది ఫస్ట్?
నాకే.
సరేలే, మరి పరమటి దేశం పోతున్నారు కనుక ఆరు మంది కుమారులకు మరింటి వారి మేము దగ్గరుండి చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్లిళ్ళు చేసాం. ఇక్కడెక్కడ అమ్మాయి లేరు కాబట్టి పరమటి దేశంలో ఇతర బేరమైన తర్వాత కానీ ఇతర బేరానికి మునుపు కానీ నా చిన్న కొడుకు వెంగళుడికి పెళ్లి చేద్దామనుకుంటాను. ఒక మంచి పాపం చూసుకుని రావాల.
ఇట్లా మాటలు కాదా, నాకు కడుపు కాలేదా?
చాలరా.
అయిపోయేటప్పుడే పెళ్ళి
ఏ నా కొడుకు నీ పైన ఐదేళ్ళ పెద్దరా.
అంత సీన్లే.
ఏమి
నేను పాపన చెరువులు ఈత కొట్టేద్దరము చూసుకుంటే మా ఆయన్ని కడుగో, ఆయన్ని నువ్వేరా నీకు బాగా వచ్చినాయి అన్నాడా.
పాపన్న పైన నీకే బాగా వచ్చినాయా? అవునా?
ఏందనుకున్నావా?
ఏంటివి?
వయసు ఏండ్లు బాగా వచ్చినాయి నాకు.
ఆధార్ కార్డులో. అవునులే, అయినా కూడా నా కొడుకు నీ పైన ఐదేళ్ళు పెద్దోడు బాబు.
అంత సీన్లే.
ఏమి
నాకు ఎక్కడెక్కడ వచ్చినాయో ఆయనకేమో.
రే, నా కొడుకు నడుము ముదిరింది నీకు చూడు, ఎట్లా సస్తా నెరికి ముందరికి చూడు. ఇంకా ఇది ఇంకా ముదరాలరా నీకు.
ఓమా ముచ్చట
చాలుండు, ఊపుతాంటే అట్లు ఊపుతాను నా బాట బిడ్డ.
అమ్మా
ఇది ఇంకా ముదరాల బాబు నీకు.
సరేలే, ముదిరినాక ఫోన్ చేస్తా, మళ్ళీ పెట్టిన చూడమ్మ అయితే.
సరే పోయిస్తున్నా, టయానికి తిని భద్రంగా ఉండు.
నన్నేం పంపించేట్లు లేవు నువ్వు ఏడ.
టయానికి తిన్నాయన అప్ప భద్రం అక్కడ.
అప్పకేం భయం లేదులే, నువ్వు చచ్చిపోయేంత వరకు ఇంక అప్ప అంతే, మాట అంటే మాట అప్ప, ఎక్కడ పాడు ఇంకా.
ఏమి ఏమట్లా? ఇద్దరు బిడ్డలు ఎంతవరకు మళ్ళీ నేను పెట్టేసింది.
అంతేనా? సరే అయితే పో.
సరే పైస్తా. టాటా. ఏమండి జాగ్రత్త.
ఏమే? సరేలే.
ఆయన టాటా గీటా పెట్టలేం కాబట్టి నా మీద డౌట్ పడాలి పెట్టుకున్నాను నేను.
ఏయ్! ఎవరిని పెట్టుకుంటావు?
నన్ను పనిలో పెట్టుకున్నాడు ఇంకా ఏంటంటే ఏం లేదు, వస్తాం బాయ్. బాయ్.
అరే టయానికి భోంచేసి దాంట్లో ఉండలా ఇది కట్టినా ఇది
ఏందా ఇదేంటి ఏందమ్మ గుడ్డ ఏందమ్మ ఇదా?
శుద్ధ
ఆహా సుగంట్లా.
ఏ సుగుంట కాదు శుద్ధ.
ఆహా
అది ఎత్తి నువ్వు.
దేవుడు చేసుకొని చేసాము నేనా.
చపాతీ చేసుకునేది అక్కడిది.
సరేలే మోసమా.
సరే విభూతికి శుద్ధుంటే పక్క పెట్టినాను అని చెప్తాను, పోయిస్తా. టాటా. మడే.
ఊర్లో వాళ్ళు కూడా అనుకోలే, ఇంకా ఇద్దరు బాగుంటారు పెట్టుకొని. ఏంటో ఏమో ఉద్దేశం, ఏంటి లోపల చేసుకోవాలి అన్నీ.
తలారి.
పా.
సరే.
ఉమ్, ఉమ్.
ఏయ్ ఏమిరా?
ఆడే ఉంది, ఇంకా ఆడే ఉంది, ఏం చేస్తుంది నేను?
సరే, దుబాయ్ పట్టణం ఎద్దుల బేరం బయలుదేరదాం తలారి.
ఉమ్. అలాగనే వెళ్దాంపా.
ఆహా, అవును.
ఉగాది ఎండలు దబాలిస్తున్నవి, కాలినడకను వెళ్ళాలి కనుక ఆ యొక్క శివుని ఒకసారి వేడుకుంటే వెళ్ళిపోదాం.
సరే,
పద, గబక్క నిలిపినట్లుంటుంది. పద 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 పద.
బయలుదేరదాం తలారి.